చిత్తూరు జిల్లా కుప్పం మండలంలో ప్రకృతి వ్యవసాయం చేసే సుమారు నూట యాభై నాలుగు మంది రైతులకు వ్యవసాయ పరికరాలను ఎంపీడీఓ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, టీడీపీ నేత సురేష్ బాబు, ప్రేమ్ కుమార్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్ద పీట వేస్తుందని అన్నారు. రైతులను ఆదుకునేందుకు అన్ని విధాలా చర్యలు తీసుకుంటున్నామని అనంతరం ప్రకృతి వ్యవసాయం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు మరియు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
అనే స్కీమ్ కింద మీకు ఈరోజు ఒక పదివేల రూపాయలతోటి ఒక రెండు డ్రమ్స్, రెండు వందల లీటర్, వంద లీటర్ మరియు ఒక రెండు టార్పోలిన్స్ ఇవ్వడం జరుగుతున్నాయి. సో నా నుంచి మీకు ఒక్కటే విజ్ఞప్తి, మీరు ఇది సరైన ఉపయోగం చేయాలి, ఇంకా నేర్చుకోవాలి.
ఇమ్మీడియట్గా అయ్యే పనులన్నిటికీ జీవోలు ఇవ్వటం, మిగతా వాటికి ఎస్టిమేషన్స్, అంచనాలు, ఏ పనులకు ఎంత ఎంత ఖర్చు అవుద్దో అంచనాలు వేయమని చెప్పనేసి అక్కడి నుంచే అధికారులందరిని ఆదేశించడం. నిన్న వచ్చిన తర్వాత రెండు రోజులు కూడా కలెక్టర్ గారిని కూర్చోబెట్టుకొని ఏవే పనులు టైం లైన్ ప్రకారం ఏ విధంగా జరగాలని చెప్పనేసి ఆయనకు కూడా దిశానిర్దేశం చేయటం జరిగింది. ఆ, రాబోయేటటువంటి ఆ, గ- గడిచిన ముప్పై సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చెందిందో కుప్పం దానికి మించిన అభివృద్ధి ఈ ఐదు సంవత్సరాల్లో చేయాలని లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారు పెట్టుకున్నారు. ఆయన ఒకే ఒక మాట చెప్పాడు, పేదరికం లేని కుప్పాన్ని తయారు చేయటమే నా లక్ష్యం.